హలో అండి. సో ప్రెసెంట్ అయితే మనం స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ షూట్ కి అయితే వచ్చాము. అది కూడా akshayatritiya offers గురించి సేల్ కి అయితే వచ్చామండి. సో కొన్ని necklace collections like light weight లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ రీల్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ పీస్ అండి. ఈ మోడల్ అయితే చెక్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఈ కలెక్షన్స్ అన్ని కూడా బిలో ఎయిటీన్ గ్రామ్స్ లేదా బిలో ఫిఫ్టీన్ గ్రామ్స్ కే వస్తుంది. సో ఏదైనా ఐటమ్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఇలా చాంద్బాలి ప్యాటర్న్ లో కూడా వస్తుందండి. ఈ మోడల్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ అమ్మవారి కాన్సెప్ట్ లో కావాలి అనుకున్న వాళ్ళు ముత్యాలతో అయితే హైలైట్ చేశారండి. సో ఈ పీస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే పంప్కిన్ బిట్స్ కాన్సెప్ట్ లో అయితే వస్తుందండి, వితౌట్ గాడ్ ఐడిల్. అండ్ ఈ మోడల్ అయితే అల్టిమేట్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ పీస్ అయితే. ఇవన్నీ కూడా మీకు బిలో ఫిఫ్టీన్ గ్రామ్స్ కే వస్తున్నాయి. అండ్ ప్రెసెంట్ అయితే ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుండి మే ఫస్ట్ వరకు కూడా akshayatritiya offer అండి. సో తులాన్ పైన మీకు త్రీ థౌజండ్ రూపీస్ అనేది ఆఫ్ అయితే ఇస్తున్నారు. సో మినిమం పర్చేస్ అయితే తులం అయితే చేయాలండి. అంటే టెన్ గ్రామ్స్ అనేవి మినిమం పర్చేస్ చేయాలి. మీరు ఎన్ని తులాలు పర్చేస్ చేస్తే అన్ని త్రీ థౌసండ్ రూపీస్ అనేవి ఆఫ్ అయితే ఉంటుంది. అండ్ ఈ రీల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకోండి అండ్ స్టోర్కి అయితే విజిట్ చేయండి.